అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఒంటరి జీవితాలు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఒంటరి జీవితాలతో బాధపడేవాళ్ళు, మనసు ప్రశాంతత ఉండదు. వాళ్ళకి డిప్రెషన్లోకి వెళ్ళటం, స్ట్రెస్, టెన్షన్స్, వాటి వల్ల చాలా జబ్బులు కూడా వస్తాయి. అందుకని మనసు ప్రశాంతత కోసం ఎక్కడికన్నా టూర్లకి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదన్నా గుళ్ళకి, కొంతమంది గుళ్ళకి వెళ్ళలేని వాళ్ళు ఆ ప్రకృతి అందాలు చూసేదానికి అలా కూడా వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కళ్ళండి నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలని ఎంతో ఆరాటపడతారు, ఎంతో ప్రేమిస్తారు. పిల్లల కోసం ఏదైనా చేయటానికి త్యాగాలు చేస్తుంటారు. ఆ పిల్లల కోసం వాళ్ళ సర్వస్వం దారపోస్తారు. కానీ వాళ్ళకి పిల్లలు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి, వాళ్ళకి భార్యలు వస్తారు. తర్వాత కొద్ది రోజులకి వీళ్ళు ఒంటరి మహిళైనా పురుషుడైనా వాళ్ళకి ఎక్స్ట్రాగా కనిపిస్తారు. వాళ్ళకి ఆదరణకి నిరాదరణకి గురైపోతారు. తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమిస్తారో తర్వాత వాళ్ళు అలా చేస్తుంటే, అలా బాధ పెడుతుంటే చాలా బాధ, వాళ్ళకి చాలా బాధపడిపోతుంటారు. నాకు తెలిసి ఒక ఆయన ఉన్నాడండి, గవర్నమెంట్ జాబు ఎంప్లాయీ, రిటైర్ అయిపోయినాడు. ఆయన భార్య ఆయన ఉన్నప్పుడు చాలా బాగున్నారు, ఇద్దరు పిల్లలకి. ఇక సడన్గా భార్య చనిపోయింది. చనిపోతే ఆయన ఒంటరిగా అయిపోయాడు. ఆయన తొందరపడిపోయి ఆయన పిల్లలకి ఆస్తి రాసిచ్చేసాడు. వాళ్ళిద్దరికీ సరిసగం పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత ఒక కోడలు, మామయ్య నేను నిన్ను చూసుకుంటా, నా మూడో బిడ్డలాగా చూసుకుంటా, నాకు ఇద్దరు పిల్లలు, నిన్ను మూడో కొడుకువి నువ్వు, నాకు అంత బాగా చూసుకుంటా మామయ్య అనేసి ఈ చిన్న కోడలు. పెద్ద కోడలేమో నెత్తిన పెట్టుకొని చూసుకుంటా, నిన్ను బాగా చూసుకుంటాను మామయ్య అది ఇది అనేసి ఆ కోడలు అనేసరికి ఈయన ఉబ్బిపోయి అబ్బా పొంగిపోయి ఇక ఆయన ఆస్తి రాసిచ్చేశాడు. రాసిచ్చిన తర్వాత కొద్ది రోజులకి ఆయనకి అనుభవానికి వచ్చింది. కోడలికి పొద్దున్నే, పెద్దవాళ్ళు కదండి, నిద్ర పట్టదు రాత్రులు, అమ్మ పొద్దున్నే లేసి ఒక్కర కొంచెం కాఫీ అమ్మా నన్ను అడిగాడంట. అడిగితే తెల్లారిపోయింది అప్పుడే నీకు, మేము ఇప్పుడే లేసాం ఉండు ఇస్తాం, తొందర పెట్టబాకు అది ఇదని ఆవిడ అనిందంట. కొంచెం ఆఫీసర్ కదండి, నొచ్చుకున్నాడు. తర్వాత కొడుకు వచ్చేసి అన్నయ్య దగ్గరికి వెళ్ళు, అన్నయ్య ఫీల్ అయిపోతాడేమో, బాధపడతాడేమో, ఆడికెళ్ళు నానా అని చెప్పేసి అన్నాడంట కొడుకు. సరేలేమ్మని అన్నయ్య దగ్గరికి వెళ్ళాడు, పెద్ద కొడుకు దగ్గరికి వెళ్తే ఆయన కొద్ది రోజులకి ఆయన మేము టిక్కెట్లు బుక్ చేసుకున్నాం, మేము ఎక్కడికో వెళ్తున్నాము, మేము వచ్చిందాకా నువ్వు తమ్ముడు దగ్గర ఉండు అని చెప్పేసి అన్నాడంట. పెద్ద ఆయన కదండి, ఆయన ఉండేది ఒక ఊరు, ఈయన ఉండేది ఒక ఊరు, అక్కడికి ఇక్కడికి తిరగలేకపోతున్నాడు. ఆలోచించుకున్నాడు. ఆలోచించుకొని ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, పెన్షన్ వచ్చింది. ఇంకా ఆయన ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోయాడు ఆలోచించుకొని. మంచి ఓల్డేజ్ హోమ్, బాగా చూసుకుంటారంట. ఆయన సగం పెన్షన్ వాళ్ళకి ఇస్తాడు, సగమేమో ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఇక ఆయన ఎప్పుడన్నా మనసు బాగోనప్పుడు, ఆయన భార్య గుర్తుగా వచ్చినప్పుడు, గతం గుర్తుకు ఏదో ఆయన బాధలో ఉంటే ఆ టెంపుల్స్కి వాటికి వెళ్తుంటాడు. అక్కడ బస్ ఛార్జీలు కానీ ఆయన ఖర్చులకు కానీ సగం పెట్టుకున్నాడు. ఇక వాళ్ళు పొద్దున్నే కాఫీ ఇస్తారు, టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ సాయంత్రం స్నాక్స్, నైట్కి మళ్ళీ భోజనం, లేకపోతే టిఫిను. అదా బ్రహ్మాండంగా చూస్తున్నారు ఆయన్ని. ఏదన్నా ఆయనకు బాగాలేకపోయినా డాక్టర్ వస్తారంట, డాక్టర్ చూస్తారంట, మంచిగా చూసుకుంటున్నారు. చూడండి, నా కొడుకులు నా కొడుకులు నా కొడుకులు అని చెప్పి ఆయన ఎంత తపించిపోయినాడు. లాస్ట్కి ఎక్కడున్నాడు? అనాథాశ్రమంలో ఉన్న ఓల్డేజ్ హోమ్లో ఉన్నాడు ఆయన. అంత బాధపడుతున్నారు ఆయన. మానసికంగా బాధే కదండి, పిల్లలతోటి మనవాళ్ళు మనవరాళ్ళతోటి ఆడుకుంటాం చాలా ఇష్టం కదా ఎవరికైనా, నానేవాళ్ళు అనేవాళ్ళు ఉండాలి కదా. అలాగా ఒక తల్లిని ఆడ కూర్చోబెట్టి ఇప్పుడే వస్తానని చెప్పేసి ఒక కొడుకు వెళ్ళిపోయాడు. ఆవిడ ఎదురు చూస్తూ ఉంది, ఆ దుర్మార్గుడు రాలా. వర్షం వచ్చింది, ఎవరో పక్కకి తీసుకెళ్తాం అన్నా కూడా ఆవిడ రావటల్లా. ఎందుకంటే నా కొడుకు వచ్చి ఇక్కడే కూర్చోమన్నాడు, నేను ఇక్కడే ఉంటాను, మళ్ళీ నేను అటు పక్కకి వెళ్తే ఎత్తుక్కుంటాడు అని చెప్తుంది ఆ పిచ్చి తల్లి. అలాంటి పిచ్చి తల్లులు, అలాంటి తండ్రులు ఎంతో మంది అండి. అలాంటి వాళ్ళందరినీ చేరదీసి ఈరోజు స్వచ్ఛంద సంస్థలు కానీ అనాథాశ్రమాలు కానీ వాళ్ళని చేరదీసి వాళ్ళకు ఒక ఆశ్రమం ఇచ్చి ఫుడ్ పెట్టి వాళ్ళని ఎంతో బాగా చూసుకుంటున్నారు. నిజంగా వాళ్ళండి చేతులెత్తి దండం పెట్టాలి అలాంటి వాళ్ళకి. అలాంటి వాళ్ళు లేకపోతే ఈ పెద్దవాళ్ళ పరిస్థితి ఏందండి. తర్వాత ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయనకి పెన్షన్ వస్తుంది. ఆ పెన్షను గవర్నమెంట్ జాబ్ కాబట్టి పెన్షన్ వస్తుంది. వీళ్ళు ప్రైవేట్ జాబు, పెన్షన్ లేదు. చూడండి వీళ్ళ గతి ఉంటుంది. తర్వాత కర్మ తిరిగి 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 అక్కడికే వస్తుంది. ఆయన హ్యాపీగా రాజాలాగున్నాడు. వీళ్ళ గతి ఉంటుందండి, అలా ఉంటుంది. ఖచ్చితంగా అలాగే జరగాలి. నా పిల్లలు పిల్లలని ప్రేమతో చూసుకుంటే ఇలాగే ఉంటుందండి.
చాలా బాధేస్తుంటుంది. కానీ ఆయన కొసమెరుపు నాకు తెలిసిన ఆయన కదండి, చూసేదానికి వచ్చి, అమ్మ జాగ్రత్త, నువ్వు కూడా నాలాగా బాధపడకూడదు, ముందుగానే నేను తొందరపడి చేశాను, నువ్వు అలా చేయబాకు, నేనంటే మగోడిని, ఎక్కడైనా ఉంటాను, నువ్వు జాగ్రత్త అని నాకు చెప్పాడండి. చాలా బాధేసింది అలాంటి విషయాలు ఏంటంటే. కానీ అందరూ బాగుండాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.